సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే deputy cm ఉప ముఖ్యమంత్రి pawan kalyan కార్యాలయంలో దురుసు ప్రవర్తన. మంగళగిరి పట్టణ సిఐ శ్రీనివాసుపై శ్రీనివాసరావుపై బదిలీ వేటు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఉప ముఖ్యమంత్రి pawan kalyan క్యాంపు కార్యాలయంలో మంగళగిరి పట్టణ సిఐ శ్రీనివాసరావు మంగళవారం హడావుడి చేశారు. pawan kalyan కార్యాలయంలో ఉన్న సమయంలో అనుమతి లేకుండా వెళ్లేందుకు సిఐ ప్రయత్నించారు. ఆ సమయంలో pawan kalyan వారాహి దీక్ష చేపట్టేందుకు పూజలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. కాసేపు ఆగాలని భద్రతా సిబ్బంది సీఐకి సూచించారు. సీఐ వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ లోపలికి వెళ్లారు. బూట్లతోనే లోపలికి వెళ్ళవద్దని సిబ్బంది కోరినా పట్టించుకోలేదు. సీఐ దురుసు ప్రవర్తనను ఉప ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బంది పోలీసులు ఉన్నతాధికారులకు తెలియజేశారు. దీంతో బుధవారం సీఐ శ్రీనివాసరావుపై అధికారులు బదిలీ వేటు వేశారు. ఆయన స్థానంలో త్రిపురాంతకం నుంచి సీఐ వినోద్ కుమార్కు నియమిస్తూ గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠాధిపతి ఆదేశాలు జారీ చేశారన్నమాట. సీఐ శ్రీనివాసరావు గతంలో జనసేన కార్యాలయంలో పనిచేసే సిబ్బంది నివసించే అపార్ట్మెంట్లోకి వెళ్లి తనిఖీల పేరిట హడావిడి చేశారు. అప్పట్లో కూడా అత్యుత్సాహం ప్రదర్శించారన్న విమర్శలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఆయన కార్యాలయంలోనే ఆయన పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్లు అయితే వెళ్ళడంతో ఆయనపై బదిలీ వేటు అయితే పడింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.